Hi friends, welcome to my channel. ఈరోజు మేము వెంకటేశ్వర స్వామి పూజ ఏడో వారం జరుపుకుంటున్నాము. దానికి ముందుగా పీట వేసుకున్నాము దేవుణ్ణి పెట్టడానికి.
మాటలు మరి ఇట్లా వేసావు.
మేము పీట మీద పూల పాన్పు వేసుకుంటున్నాము. ఎప్పుడు అలాగే వేస్తాం.
ఇలా ముసలిదా ఎత్తుకుని అసలు.
ఆకులు బాగా పడ్డాయి.
గణపయ్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద భగవంతుడా, మనశ్శాంతిని ప్రసాదించు తండ్రి, బాధలను దూరం చేయి తండ్రి. పూజ చేసుకోవడానికే సంపంగి పువ్వులు తండ్రి, మంచికో చెడ్డకో ఇంకా మంచి చేయి.
మా మమ్మీ వరిపిండి దీపాలు చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూపిస్తున్నారు. చివరిలో చూపిస్తాము మా మమ్మీ ఎలా రెడీ చేశారో. మా మమ్మీ వరిపిండి దీపాలకి కుంకుమ పసుపు పెట్టారు, బొట్లు పెట్టారు. అదే మా మమ్మీ పళ్ళు పెట్టారు.
ఎలా తల చూపెట్టు.
మా మమ్మీ పువ్వులు అలంకరిస్తున్నారు. ఎక్కువ మా దగ్గర సంపంగి పూలు ఉన్నాయి.
ఇందులో తులసి. గణపయ్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఏడో వారం అందరం కలిసి దండాలు. గణపయ్య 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 వెంకటరమణ గోవింద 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 గణపయ్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.